హలో అండి, welcome to Mamatha Sudhakar vlogs. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే ప్రతిరోజు కోరుకుంటానండి. అయితే ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, ఇది మూడవ కార్తీక సోమవారం రోజు వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోతుంది. అలాగే ఈరోజైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. అసలు నా హ్యాపీనెస్కి కారణం ఏంటో కూడా మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తవారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన వీడియోస్, వ్లాగ్స్, అలాగే మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు అన్నీ తీసుకొస్తూ ఉంటానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇదైతే చెప్పాను కదా, కార్తీక సోమవారం, మూడో కార్తీక సోమవారం రోజు అండి. మార్నింగ్ 3:30కి లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా బయట అంతా ఊడ్చేసుకున్నానండి. అంతా ఊడ్చేసి మొత్తం మాప్ తోటి తూడ్చుకున్నాను. తూడ్చుకొని మంచిగా ముగ్గులు పెట్టుకున్నానండి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇక ఇంట్లోకి వచ్చేసి ఇల్లు కూడా నీట్గా ఊడ్చేసుకొని మొత్తం అంతా తుడ్చుకున్నానండి. నాకు ఈ పని చేయడానికి కనీసం 1 అవర్ అయినా పడుతుందండి. మార్నింగ్ 3:30కి లేస్తే 4:30 వరకు మనకి క్లీనింగ్ ప్రాసెస్కే సరిపోతుందండి. ఎక్కువ ప్లేస్ ఉండడం వల్ల ఇంకా మొత్తం చేయడానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. అందుకని 3:30కి లేస్తున్నానండి. 3:30కి లేస్తేనే మనం సూర్యోదయానికంటే ముందే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడానికి సరిపోతుంది టైము. అలాగే గుడికి వెళ్ళి దీపం పెట్టుకోవడానికి కూడా సరిపోతుందని ఇంకా నేనైతే మార్నింగ్ అదే టైంకి లేస్తున్నానండి. అయితే కొన్ని రోజుల నుంచి కొంచెం హెల్త్ బాగాలేదండి, ఒక 3-4 డేస్ అదే ఇయర్ పెయిన్ వస్తుంది. సో తలస్నానం చేయొద్దన్నారు, అందుకని ఇంకా ఎర్లీ మార్నింగ్ కాకుండా కొంచెం లేటుగా లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి తర్వాత పూజ చేసుకుంటున్నానండి. ఇక ఈరోజైతే కంపల్సరీ మూడో కార్తీక సోమవారం కాబట్టి 3:30కే లేచి స్నానం చేసుకొని ఇంకా పనులన్నీ చేసుకున్నానండి. పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని ప్రశాంతంగా గుడికి వెళ్ళి గుళ్ళో కూడా దీపం పెట్టుకున్నానండి. గుళ్ళో దీపం పెట్టుకొని ఇంకా అలాగే గుళ్ళో మారేడు చెట్టు కూడా ఉంటుంది కదా, మారేడు చెట్టు కింద కూడా దీపం పెట్టుకొని వస్తే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
మార్నింగ్ పూజ చేస్తే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందన్నమాట. మనము ఓపిక లేక పూజ చేసుకోకపోతే ఆ రోజంతా ఏదో వెలితిగా అనిపిస్తుంది అనమాట, అంత నిస్సత్తుగా ఉంటుందన్నమాట. అందుకని కంపల్సరీ చేతనైనా కాకపోయినా నేనైతే పూజ అయితే చేసుకుంటానండి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకొని పూజ చేసుకుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అయితే ఈరోజైతే ఇంకా బియ్య పిండితోటే ఇంటి ముందు ముగ్గేస్తున్నానండి. ఇంకా లేసాక పిల్లలు వాళ్ళు ఇల్లు తొక్కేస్తారు తెలుసు, కానీ ఇంకా ఈరోజైనా వేసుకుందామని వేసేసి మంచిగా పసుపు కుంకుమలు పెట్టుకున్నాను. కాసేపైనా ఉంటుంది కదా అని అలా పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. మంచిగా పూలు అలంకరించుకొని పూజ అయితే మంచిగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా ఇలా పువ్వులతో అలంకరించుకొని పెట్టుకుంటే కొంచెం బాగుంటుందండి. ఇంట్లో కూడా చాలా అదే పాజిటివ్ వైబ్రేషన్ అనేది మాత్రం కంపల్సరీ ఉంటుంది. అందుకని నేనైతే ప్రతిరోజు ఇలా పెట్టుకుంటాను. అలాగే ఇక తులసమ్మ దగ్గర పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా ప్రసాదం పెట్టుకొని దీపం వెలిగించుకొని హారతి ఇచ్చుకొని ఇంకా నా పూజ తులసమ్మ దగ్గర పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇంటి ముందు గడప ముందు కూడా రోజు దీపాలు పెట్టుకుంటానండి. సో అట్లాగే ఈరోజు కూడా పెట్టుకున్నాను. ఇంకా గడప పూజ కూడా ఇలా కంప్లీట్ చేసేసి ఇక ఇంట్లో పూజ వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గుడికి వెళ్ళి గుళ్ళో కూడా దీపం వెలిగించాలి కదా, దానికోసమని ఇంకా నేను రెడీ అయిపోతున్నాను.
ఇంకా తల దూకొని లైట్గా బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టేసుకుని ఆల్రెడీ పెట్టుకున్నా కదా, ఇంకా జడ అయితే వేసుకున్నానండి. జడ వేసుకొని ఒక పువ్వు అయితే దేవుడి దగ్గరది తీసుకొని పువ్వు ఇంకా రెడీ అయ్యి గుడికి ఏమేమి తీసుకుపోవాలనేది కూడా అన్నీ రెడీ చేసుకున్నానండి. ప్రసాదం కానీ పువ్వులు, పసుపు, కుంకుమ, ఇంకా మనం అక్కడ దీపం పెట్టుకుంటాం కదా, ఇంకా అక్కడ కావాల్సిన వస్తువులన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఇంకా గుడికైతే వెళ్ళిపోయాను. దేవుడి దగ్గర పువ్వు తీసుకొని ఇంకా పువ్వు పెట్టాను అనమాట. ఇంకా గుడికి వెళ్తున్నానండి. ఇంకా చీకటిగానే ఉంది, 5 o'clock అవుతుంది అప్పుడు టైము. ఇంకా అంతా చీకటిగానే ఉంది. అయినా గుడికి అయితే 4:30 కాడ నుంచి వెళ్తున్నారు. అయితే ఈరోజు మూడో కార్తీక సోమవారం కదా, దీపాలు అయితే పెట్టుకుంటారు కదా, అందరైతే వెళ్తున్నారండి. ఇంకా నేను కూడా వెళ్ళి అక్కడ గౌరమ్మని, పసుపు గౌరమ్మని చేసుకొని ఇంకా తాంబూలం ఇచ్చుకొని దీపం వెలిగించుకొని మంచిగా పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. దీపం వెలిగించుకున్నాక తర్వాత ఇంకా గుళ్ళో ప్రదక్షిణలు చేసుకొని మంచిగా దేవుణ్ణి అయితే దర్శించుకున్నాను. తర్వాత కాసేపటికి ఈ పూజ అయిపోయేసరికి మా వారు కూడా వచ్చారండి. ఇక్కడ నా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా వారైతే వచ్చారండి. మా వారితో కూడా మారేడు చెట్టు కింద ఇంకా దీపం అయితే వెలిగించేశాను. ఇద్దరం కూడా పూజ అయితే చాలా హ్యాపీగా చేసేసుకున్నామండి ఈరోజు. ఇంకా అంత పూజ అయిపోయేసరికి తెల్లవారిందండి, 6 దాటిందనమాట టైము. ఇంకా అలా ఒక వీడియో తీసుకున్నాము గుళ్ళో కూర్చొని, ఒక ఫోటో కూడా తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి ఇంకా వాళ్ళకందరికీ బాక్సులు పెట్టేసి ఈలోపు అమ్మ అయితే వంట చేసింది. ఇంకా నేను గుడికి వెళ్తున్నా కాబట్టి అమ్మే అన్నం కూర చేస్తుందనమాట. ఇక టిఫిన్ ఏం చేయలేదు. మా వారికి తను కూడా ఫాస్టింగ్ ఉన్నారండి, ఇంకా తనకు బాక్స్ పెట్టలే. పిల్లలకైతే టమాటా కర్రీ చేసిందండి అమ్మ. ఇంకా ఇద్దరికి బాక్సులు అయితే పెట్టేశాను. పెట్టేసి వాళ్ళకు కూడా అన్నమే తినిపించేశానండి.
ఇంకా స్నాక్స్ అయితే ఏం తీసుకెళ్ళట్లేదండి. కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే స్నాక్స్ స్నాక్స్ అని ఏదో ఒకటి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే పెట్టినా కూడా పక్కకు పెట్టేసి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళకి అంత టైం కూడా ఉండట్లే, ఇంట్రెస్ట్ కూడా పోతుందండి పెద్ద అయ్యేసరికి స్నాక్స్ ఎందుకు అన్నట్లుగా. ఇంకా వద్దన్నప్పుడు మనం కూడా ఏం చేస్తాంలే అని ఇంకా పెట్టట్లేదు. ఈవినింగ్ వచ్చినప్పుడు తింటారనమాట. ఇక బాక్స్ అయితే కట్టేసి వాళ్ళ బ్యాగ్లో వాళ్ళు పెట్టేసుకుంటారండి. ఇంకా పాపకైతే ఆయిల్ పెట్టేసి 2 జడలు రిబ్బన్లతో అయితే వేసానండి. మా పాపకైతే చాలా కష్టపడాలండి జడ వేయాలంటే. ఒకలాగేస్తే ఇంకోలాగంటది, టైట్గా వేయాలి బాగా, కొంచెం లూజ్ వేసినా ఇంకా గొడవ చేస్తుంది అనమాట, అరుస్తూ ఉంటుంది. ఇంక ఎలాగోలా జడల వరకు కంప్లీట్ చేస్తే నా పని అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఆ ఒక్క దగ్గరే మాత్రం బాగా గొడవ చేస్తుంది. ఇక ఎలాగోలా బుజ్జగించి వేసేసి పంపించేస్తా. ఒక్కోసారి అయితే చిరాకేస్తుందండి, ఎంత మంచిగా వేసినా బాగాలేదంటది అనమాట. ఇంకా ఇదైతే ఆఫ్టర్నూన్ టైం అండి. ఇంకా ఫాస్టింగ్ కాబట్టి నిద్ర కూడా పోకూడదు కదా, ఏం తినకుండా ప్రసాదం పెట్టింది ఒక బనానా అయితే తిన్నానండి నేను. తినేసి ఆఫ్టర్నూన్ టైంలో ఇలా బయట కూర్చొని ఎండ వస్తుంటే బయట కూర్చున్నామండి పాప నేను, మా చెల్లి వాళ్ళ పాప. చూడండి కెమెరాకి చూడమంటే భలే చూస్తుంది. తర్వాత ఇక ఆఫ్టర్నూన్ అయితే కర్రీ కోసం, ఈవినింగ్ కర్రీ కోసం క్యాబేజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా 4 అప్పుడు అలా చేస్తే ఇంకా గుడికి వెళ్ళొచ్చి గుడిలో దర్శనం చేసుకొని వచ్చాక ఇక ప్రసాదం తీసుకొని తర్వాత ఇక భోజనం చేస్తే ఫాస్టింగ్ అయితే అయిపోతుంది కదా, అందుకని ముందుగానే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామని కట్ చేస్తున్నానండి. అమ్మకి క్యాబేజ్ కర్రీ చేయడం రాదు, అందుకని నేనే కర్రీ అయితే చేసి వెళ్దామని ఇంకా అంత కట్ చేసి నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా అదైతే కంప్లీట్ చేశానండి. కోసేసి నీట్గా కడిగేసి ఇంకా పచ్చెనగపప్పు అవి నానబెట్టానండి. కర్రీ చేసుకోవడానికి ముందుగా ఒక అర్ధగంట నానబెడితే ఇంకొంచెం నానతాయి కదా, ఇంకా కర్రీలో వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా కర్రీ కూడా చేస్తున్నాను. ఆనియన్స్ కూడా 2 తీసుకున్నానండి, సన్నగా తరిగేసి 2 ఆనియన్స్ తీసుకొని ఇంకా తాలింపు వేసుకున్నాను. అందులోనే పచ్చెనగపప్పు నానబెట్టా అని చెప్పా కదా, అది కూడా వేసి అది కూడా మంచిగా నూనెలో వేగాక తర్వాత క్యాబేజీ ముక్కల్ని వేసుకోవాలండి. క్యాబేజీని కూడా చాలా సన్నగా తరుక్కోవాలండి. మనకు ఆ స్మెల్ కూడా రాకుండా కొంచెం ఎక్కువ ఫ్రై చేస్తే, ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తే మనకు ఆ స్మెల్ అనేది రాదండి. పిల్లలు కూడా మంచిగా తింటారనమాట క్యాబేజ్ కర్రీ. మనకు ఆనియన్స్ కర్రీ ఎగ్గేసి చేస్తాం కదా, అలా టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. చాలా మంచిగా మగ్గాలి, కాకపోతే పచ్చి పచ్చిగా ఉంటే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది, మనకు కూడా తినాలనిపించదు అనమాట. దానికి సరిపడా కొంచెం అల్లం వేసుకోవాలి. అలాగే కారం ఉప్పు కూడా సరిపోను వేసుకొని మంచిగా ఆ కారం ఉప్పు కూడా ముక్కలకి పట్టేలాగా మంచిగా కలిపేసి ఫ్రై చేయాలండి. అప్పుడు కర్రీ అనేది మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లాస్ట్లో కొంచెం మసాలా వేసుకొని దింపేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక నేనైతే కర్రీ కూడా రెడీ చేసి సాయంత్రం కూడా మొత్తం అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇల్లంతా తుడుచుకొని బయట అంతా ఊడ్చి అక్కడ కూడా కడిగేసి బయట అంతా ఊడ్చుకొని ఇంకా ముగ్గులు పెట్టేసుకొని ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయినాయి కదా, ఇంక ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా ఇంట్లో పూజ చేసుకొని అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసుకొని ఇంట్లో గడప ముందు కూడా దీపాలు పెట్టుకొని 6 వరకు అయితే గుడికి వెళ్ళిపోయానండి. ఈరోజు విశేషం ఏంటంటే మా గుళ్ళో శివయ్యకి నృసింహస్వామి అవతారం వేశారండి. దాన్ని ఆ అవతారంకి నేనే డొనేట్ చేశానన్నమాట. మనీ మేమే డొనేట్ చేశాము. అందుకనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. స్వామివారైతే నరసింహస్వామి అవతారంలో దర్శనమిచ్చారనమాట ఈరోజు. అసలు చూడడానికి రెండు కన్నులు సరిపోలేదండి. ఎంత బాగా అలంకరించారంటే అయ్యవార్లు చాలా చాలా బాగా అలంకరించారు. ఇంకా ఆకాశ దీపం పెట్టుకున్న తర్వాత ఆకాశ దీపం కూడా వెలిగించారండి. ఇంకా దాన్ని కూడా దర్శనం చేసుకొని గుళ్ళోకి వెళ్ళిపోయామండి. ఇంకా హారతులు ఇస్తారు కదండి ఈవినింగ్, నాగహారతి అలా ఇస్తారు కదా, ఆ హారతులు కూడా ఇంకా విగ్రహాన్ని అలంకారం కోసం డొనేట్ చేశాం కదా, ఇంకా మా చేతే ఇంకా హారతి వెలిగించి ఇవ్వమంటే నేనైతే ఇచ్చానండి. ఇంకా స్వామివారికి హారతి ఇచ్చారు. చూడండి స్వామి ఎంత బాగా అలంకరించారో స్వామిని.
ఇంకా లాస్ట్లో ఆ హారతులన్నీ అయిపోయే తర్వాత ఇంకా దర్శించుకున్నాము. ఇది అండి ఈరోజు మొత్తం vlog అనమాట.